మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా యువత ఆధునిక వ్యవసాయంపై మక్కువ చూపిస్తోంది. డ్రోన్ యంత్రం ద్వారా పంట పొలాల్లో ఎరువులను చల్లుతూ రాను రాను వ్యవసాయాన్ని సులభతరం చేస్తున్నారు. దీంతో నేటి యువ రైతులు సైతం వ్యవసాయ సాగులో సాంకేతిక పరిజ్ఞానాన్ని మొదలుపెట్టారు. రామగుండం నియోజకవర్గ అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామానికి చెందిన Shyam Sundar, Raju Patel agri green business ని ప్రారంభించారు. 8 ఏళ్ల నుంచి నాటుకోళ్ల పెంపకం, పశువులను పెంచుతూ లాభాలు సాధిస్తున్నారు. ఇదే క్రమంలో ఇటీవల అత్యాధునిక ఆధునిక డ్రోన్ యంత్రాన్ని తైవాన్ నుంచి తెప్పించి పంటలపై ఎరువులు, విత్తనాలు చల్లేందుకు ఉపయోగిస్తున్నారు. ఇటీవల పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ డ్రోన్ యంత్ర విధానాన్ని పరిశీలించి హర్షం వ్యక్తం చేశారు. వ్యవసాయ సాగు కోసం కూలీల కొరత నేపథ్యంలో ఇలాంటి డ్రోన్ విధానం ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ పంటపై ఎరువులతో పాటు విత్తనాలు చల్లేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ సందర్భంగా యువ రైతులు మాట్లాడుతూ ఆధునిక వ్యవసాయంలో భాగంగా 5 నిమిషాల్లో ఒక ఎకరంలో ఎరువులను స్ప్రే చేసే వీలుంటుందని అంటున్నారు. వ్యవసాయ సాగు కోసం కూలీల కొరత నేపథ్యంలో ఇలాంటి డ్రోన్ విధానం ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ పంటలపై ఎరువులతో పాటు విత్తనాలు చల్లేందుకు ఆస్కారం ఉంటుంది.
ఓకే అన్న, పోండి. గీ ఏరియాలోకి రాని అన్న.
ఈ సందర్భంగా యువ రైతులు మాట్లాడుతూ ఆధునిక వ్యవసాయంలో భాగంగా 5 నిమిషాల్లో ఒక ఎకరంలో ఎరువులను స్ప్రే చేసే వీలుంటుందని అంటున్నారు. ఈ విధానం ప్రస్తుతం రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వారు పేర్కొన్నారు.
మేము గత 8 సంవత్సరాల నుండి నాటుకోళ్ళ హ్యాచరీ పౌల్ట్రీస్ను రన్ చేస్తున్నాము. అందులో భాగంగా మేము దాదాపుగా ఒక 2200 మంది ఫార్మర్స్కు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మేము చాలామంది ఫార్మర్స్ను రెగ్యులర్గా కలుస్తూ ఉంటాము. ఆ కలిసినప్పుడు రైతులు చాలామంది మాత్రం తరచుగా చెప్పే మాటలు ఏంటంటే, ఈ వ్యవసాయ రంగంలో చాలా వరకు ఈ కూలీల కొరత ఉందని చెప్పేసి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో మాకు అప్పుడు అనిపించింది, అరే మేము ఇంకా ఏమైనా రైతులకు సేవలు అందించవచ్చా అగ్రి గ్రీన్ ఫార్మ్స్ ద్వారా అనిపించినప్పుడు ఈ యాంత్రీకరణ వైపు మా చూపులు వెళ్ళినాయి. సో అందులో భాగంగా ఏంటంటే మనకు రైతులకు బ్రాడ్కాస్టింగ్ విధానంలో మరియు ఈ మందులు స్ప్రే చేయడానికైనా, గుళికల ఎరువులు స్ప్రే చేయడానికైనా రైతుల కొరత అనేది తీవ్రంగా వేధిస్తున్నది. సో దీన్ని మనం ఎలా యంత్రీకరణ చేయాలనే ఉద్దేశంతో మా అగ్రి గ్రీన్ ఫార్మ్స్ తరపున మనకు ఈ షామ్టెక్ కార్పొరేషన్తో కొలాబరేషన్ అయ్యి మేము ఒక డ్రోన్ తీసుకురావడం జరిగింది. ఈ డ్రోన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఇంత సైజు ఉన్న డ్రోన్, అంటే ఇంత హెవీ సైజ్ డ్రోను మనది దాదాపు 20 లీటర్ల లిక్విడ్ ఫార్మేషన్ మోసుకు వెళ్ళగలుగుతుంది. దాంతోపాటు ఒక 25 కేజీల యూరియా, అంటే గుళికల రూపంలో ఉన్న యూరియాను కూడా మోసుకెళ్ళగలిగే కెపాసిటీ ఉన్నది. సో ఇది భారతదేశంలో ఉన్న మన దాదాపుగా సౌత్ రాష్ట్రాలలో, అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు దాదాపు ఒక 4-5 రాష్ట్రాలలో కూడా మనది కొంత పెద్ద సైజు డ్రోన్ ఇది. దీని ప్రత్యేకత ఏంటంటే మనకు కేవలం ఒక 5 నిమిషాలలోనే మనకు ఒక ఎకరం వరి కానీ ఇతర పంటల పైన లిక్విడ్ స్ప్రే చేయడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకేంటంటే ఈ మధ్య కాలంలోనే ప్రాచుర్యంలోకి వస్తుంది సీడు బ్రాడ్కాస్టింగ్ విధానం అనేది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వరిలో నాట్లు వేయడానికి ఒక ఎకరానికి దాదాపు 5,000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. సో మనం డ్రోన్ ద్వారా వేసినట్లయితే దాదాపు మనకు 3 నుంచి 3,500 అనేది మనకు తగ్గడం జరుగుతుంది రైతులకు. చాలా తక్కువ ఖర్చులో తక్కువ సమయంలో రైతులు ఈ డ్రోన్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. మా
కంపెనీ నుంచి వ్యవసాయ రంగంలో ఆధునిక యంత్రాలను మేము తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా మన మందులు పిచికారీ చేసే డ్రోన్ తీసుకొచ్చాము. ఈ డ్రోన్ ప్రత్యేకత ఏంటంటే మనము ఒక 5 నిమిషాలలో ఒక ఎకరం మొత్తము వరి పంటలో కానీ, పత్తిలో కానీ, జొన్న, మొక్కజొన్నలో కానీ మనము మొత్తం మందు పిచికారీ చేయడం జరుగుతుంది. సో నార్మల్గా అయితే రైతులు 100 నుంచి 200 లీటర్లు నీళ్ళు వాడతారు ఒక ఎకరంకి. దీంట్లో వచ్చేసి మనం ఒక 10 లీటర్ల వరకే నీళ్ళు వాడచ్చు. ఓన్లీ లిక్విడ్ ఫర్టిలైజర్సే కాకుండా సాలిడ్ ఫర్టిలైజర్స్, సీడ్స్ అవన్నీ మనము వేయడానికి జరుగుతుంది. ఈ డ్రోన్ కెపాసిటీ వచ్చి ఒక గంటలో ఒక టన్ను వరకు ఎరువును జల్లగలిగే కెపాసిటీ ఉంది దీనికి. అంతేకాకుండా మనము వెదజల్లే పద్ధతిలో వరికి సంబంధించిన విత్తనాలు కానీ, ఇంకా జొన్నలు కానీ, మక్కలు కానీ మనము ఈ డ్రోన్తో వేయడం జరుగుతుంది. సో మేము ఇది ఎంటైర్ పెద్దపల్లి డిస్టిక్లో మేము విస్తరిస్తున్నాము. మమ్మల్ని ఎవరైనా రైతులు కాంటాక్ట్ అవ్వచ్చు. మా నంబర్ వచ్చేసి 9030345128.